హలో అండి, ఎంత తిన్నా ఇంకా తినాలి అనిపించే రుచిగా ఉండే gongura chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆంధ్ర స్టైల్లో ఈ gongura chicken curry చాలా సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఈ gongura chicken curry తయారు చేయడానికి నేను అర కేజీ చికెన్ తీసుకున్నమాట. విత్ బోన్స్తో చక్కగా క్లీన్ చేసి ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత పెద్ద సైజు గోంగూర కట్టలు కూడా ఒక 2 తీసుకుని ఇసుకేమీ లేకుండా బాగా క్లీన్ చేసుకుని ఇలా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసుకుని కొద్దిగా గోంగూరని ఆరనివ్వాలి, వాటర్ లేకుండా. వాటర్ ఉంటే మన గోంగూరలో జిగురులా వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒక్క నిమిషం వేగిన తర్వాత మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి అన్నవి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం తీసుకున్నటువంటి 2 కట్టల గోంగూర కూడా వేసేసుకుని నూనెలో మగ్గించుకోవాలి. గోంగూర చికెన్కి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి. గోంగూరతో మనం చేసుకుంటున్నాం కనుక మీకు అంత నూనె వద్దు అనుకుంటే తగ్గించుకుని కూడా ఈ కర్రీని మీరు తయారు చేసుకోవచ్చు. మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ గోంగూర నూనెలో దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం మగ్గించుకోవాలి. చూడండి, ఇలాగా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గోంగూరని చల్లారనివ్వాలి పూర్తిగా. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని మనం ఈ గోంగూరని రెడీగా పెట్టుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి ఈ gongura chicken curry అయితే. తర్వాత గోంగూర వేపుకునే మనం అదే కళాయిని పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలుక, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ స్పైసెస్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత మీడియం సైజు ఆనియన్ ఒక 2 తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఈ ఆనియన్ పీసెస్ వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుంటే మనకి ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా మనకి గోంగూర చికెన్లో చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా తప్పనిసరిగా వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకుని మనం వేసుకున్నటువంటి ఆనియన్ పీసెస్ ఏవి మాడిపోకుండా నూనెలో ఎర్రగా అయ్యేంత వరకే మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైతే మనకి నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగుతుందో ఆ తర్వాత మనం చికెన్ అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా చికెన్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం అన్నది వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి, మీరు ఎంతైతే వేసుకుంటారో అంత రెగ్యులర్గా వేసుకోవచ్చు. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత మీ రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి ఉప్పు, కారం, పసుపు ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టించి మొదటిగా మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా మనం ఈ చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు కూడా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడే ఈ చికెన్కి ఉప్పు, కారం, పసుపు చక్కగా పడి ముక్క అన్నది మనకి రుచిగా ఉంటుందన్నమాట. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అనేది మనకి బయటకు వచ్చేసి మనకి కొద్దిగా ఆయిల్ అనేది ఇలా కనిపిస్తుంది కదా, చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా ఎప్పుడైతే వాటర్ బయటకు వచ్చి ఇలా మనకు దగ్గరగా ఉంటుందో అప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ చికెన్ గోంగూర చాలా చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఇవి చూడండి ఈ విధంగా 1 నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి చికెన్ పీస్ అన్నది ఇంకొద్దిగా ఉడకాలన్నమాట. గోంగూర వేసుకున్న తర్వాత చికెన్ అన్నది ఉడకదు, అందుకే ముందుగానే మన చికెన్ని కొద్దిగా మనం ఉడికించుకోవాలి సాఫ్ట్గా అయ్యేంతవరకు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత 1 కప్పు వాటర్ పోసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి చికెన్ అన్నది ఉడికిపోతుందన్నమాట. చూడండి, వాటర్ మరీ ఎక్కువగా వాటర్ వేయసర్లేదండి. 1 కప్పు వాటర్ వేసుకుని ఇలా కలుపుకుని మీరు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. మనకి చికెన్ చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఆ తర్వాత గోంగూర పేస్ట్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకొని చూడండి, చికెన్ అనేది మనకి ఉడికిపోయింది అనమాట. ఆయిల్ కూడా మనకి పైకి కనిపిస్తుంది కదా, ముక్క కూడా బాగా మనకి సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందాకలా గోంగూర పేస్ట్ రెడీగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇప్పుడు వేసుకుని మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ గోంగూర అంతా కూడా ఈ చికెన్ పీసెస్కి పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతనే మనం వాటర్ అన్నది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. గోంగూర చికెన్ ఎప్పుడు కూడా మరి జారేటట్టుగా ఉండకూడదండి. మరి కొద్దిగా మన రైస్లో కలుపుకునేటట్టుగా సెమీ గ్రేవీగా ఉంటేనే ఆ టేస్ట్ అన్నది బాగుంటుందన్నమాట. ఇంకొక కప్పు వాటర్ పోసుకుని సాల్ట్ కూడా చూసుకోండి. మీరు సాల్ట్ తగ్గింది అంటే ఇప్పుడే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని నూనె పైకి తేలేంత వరకు మీరు మధ్య మధ్యన మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా కర్రీని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది. ఈ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఆకలి వేసేస్తూ ఉంటుందన్నమాట. అంత రుచిగా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలాక చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.